చాటుబాటు ద్వారా ఏడవ దశలో సుమారు డెబ్బై లక్షల విలువ చేసే మూడు వందల ముప్పై మొబైల్ ఫోన్లను సంబంధించి యాజమానులకు అప్పగించినట్లుగా జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్ తెలిపారు. గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు పోలీస్ అతిథి గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మొదటి దశలో కోటి రూపాయల విలువ చేసే ఐదు వందల సెల్ ఫోన్లు, రెండవ దశలో నలభై ఐదు లక్షల విలువ చేసే రెండు వందల సెల్ ఫోన్లు, మూడవ దశలో అరవై లక్షల విలువ చేసే మూడు వందల సెల్ ఫోన్లు, నాలుగవ దశలో నలభై ఐదు లక్షల విలువ చేసే మూడు వందల సెల్ ఫోన్లు, ఐదవ దశలో అరవై ఐదు లక్షల విలువ చేసే మూడు వందల సెల్ ఫోన్లు, ఆరవ దశలో నలభై ఐదు లక్షల విలువ చేసే రెండు వందల సెల్ ఫోన్లు, ఏడవ దశలో డెబ్బై లక్షల విలువ చేసే మూడు వందల ముప్పై సెల్ ఫోన్లు రికవరీ చేసినట్లుగా తెలిపారు. మొత్తం సుమారు నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయల విలువ చేసే ఇరవై ముప్పై రెండు వేల ముప్పై సెల్ ఫోన్లను రికవరీ చేసినట్లుగా తెలిపారు. ఇక అనంతరం బాధితులకు సెల్ ఫోన్లు అందజేశారు. ఎవరైనా సెల్ ఫోన్లు పోగొట్టుకుంటే చాట్ బాట్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో additional S P admin Arifulla, crime inspector Ramanjaneyulu, police సిబ్బంది పాల్గొన్నారు.
సురేఖ, గోవింద,
ఏమన్నా అందరూ గొప్ప
వీళ్ళిద్దరిది తిరువన్నామలై.
జాగ్రత్త. ఎక్కడ పోయిందమ్మా? అంటే థెఫ్ట్
E Geetha, B Uma.
Mobiles recovery చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా వాటి ఓనర్స్ వేరియస్ ప్లేసెస్లో పోవడం కానీ లేకపోతే థెఫ్ట్ జరగడం కానీ జరిగిన తర్వాత మన చాట్ బాట్ ద్వారా వాట్సాప్లో మెసేజ్ పంపి ఫామ్ ఫిల్ చేసిన తర్వాత వాటన్నిటిని కూడా లాస్ట్ ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ డేస్లో రికవరీ చేసి మీ ముందు పెట్టడం జరిగింది. ఇప్పుడు వాటి ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనం ఎటువంటి ఎఫ్ఐఆర్ ఏమీ లేకుండా కూడా ఓనర్స్కి వాళ్ళు జస్ట్ ఐఎంఈఐ నెంబరు నెక్స్ట్ దాని డీటెయిల్స్ ప్రొవైడ్ చేసిన తర్వాత దానికి మనం వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఇది ఏడు దశల్లో జరిగింది. టోటల్గా రెండు వేల ముప్పై మొబైల్స్ రికవరీ చేయడం జరిగింది. వీటి వర్త్ టోటల్గా ఫోర్ క్రోర్స్ వరకు ఉంది. ఈ రెండు వేల ముప్పైలో ఇది చివరిగా అంటే లేటెస్ట్ సెవెంత్ ఫేజ్లో మూడు వందల ముప్పై మన మొబైల్స్ రికవరీ చేయడం జరిగింది. ఇది ఫర్దర్గా కంటిన్యూ అవుతుంది. ఇందు మూలంగా చెప్పేది ఏంటంటే ఎవరికైనా సరే మొబైల్ కోల్పోయిన వెంటనే మన చాట్ బాట్లో మన నెంబర్కి హాయ్ అని మెసేజ్ పంపిస్తే ఒక ఫామ్ వస్తుంది. ఆ గూగుల్ ఫామ్స్లో డీటెయిల్స్ ఫిల్ చేసినట్లయితే మేము వాటిని రెగ్యులర్గా ట్రాక్ చేస్తుంటాము. అండ్ వీటన్నిటిని కూడా రికవరీ చేసి వాటి ఒరిజినల్ ఓనర్స్కి రిస్టోర్ చేయడం జరుగుతుంది. Thank you.